ఎన్నికల ప్రచారం ప్రారంభించిన జైభీమ్రావ్ భారత్ పార్టీ అభ్యర్థి జగ్గారావు మల్లికార్జున. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో జైభీమ్రావ్ భారత్ పార్టీ pithapuram అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వీవర్స్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తాను స్థానికుడినని, pithapuram లో విద్యాభ్యాసం చేశారని, స్థానికంగా pithapuram ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన ఉందని, వీవర్స్ కులంలో జన్మించారని, తాను పేదల పక్షాన ఎన్నో వందల ఉద్యమాలు చేశారని, కోటు గుర్తుపై ఓట్లు వేసి గెలిపించారని నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించారు.
అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎలా ఉంది మన బిజినెస్ అంత బాగుంది?
ప్రజెంట్ అయితే మన వ్యవస్థ బాగాలేదు, చాలా దారుణంగా ఉంది. వ్యూవర్స్ కూడా.
మనకి ఇదే చేనేత మీద జిఎస్టీ కూడా ఉండకూడదు అని చెప్పి మేము అక్కడ ఢిల్లీ వరకు కూడా వెళ్ళి పోరాటం జరిగింది. మన జిల్లాకి పద్మశాలి సంఘం అంటే అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. సో ఇన్ని పోరాటాలు, చేనేత ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని కష్టాలు పడుతూ ఉంది ఈరోజు, ఇక్కడ మీలాంటి వ్యాపారస్తులు ఎలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చేనేత కార్మికులు ఎలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అన్నీ కూడా ప్రతిరోజు నేను చూస్తున్నాను. ఆకాంక్షతో మంచి చదువు చదువుకుని అడ్వకేట్గా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తే మమ్మల్ని చూసైనా సరే.
ఏంటి నినాదాలు చెప్పండి. జై భీమ్ పార్టీ.
భారత్ పార్టీ.
పక్కన దిద్దాం.
మల్లికార్జున నాయకత్వం.